హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈరోజు శారీ కలెక్షన్ చూపిస్తానని నిన్న షార్ట్ రిలీజ్ చేశాను. షార్ట్కే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ సిద్దిపేట స్టోర్లో అలాగే వెబ్సైట్లో ఉంటాయి. వెబ్సైట్ ఎలా ఉంటాయి అని అంటే, నేను ఒక శారీ కాస్ట్ చెప్పాను అనుకోండి, దాని కోడ్ వచ్చి ఆర్సీ అని ఉంటుంది. ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ ఫిఫ్టీ అని అంటే సిక్స్టీన్ ఫిఫ్టీ రేటు గల శారీ ఆ కోడ్ పైన అవైలబుల్ ఉంటుందని. ఇంకో విషయం, ఇవి హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో లేవండి. ఓన్లీ సిద్దిపేట్ అలాగే వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. Two fifty computer embroidery blouses ఈరోజు హైదరాబాద్ స్టోర్లో, సిద్దిపేట స్టోర్లో, రెండు స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు, బ్లౌజెస్ కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. నేను వన్ బై వన్ నేను చూపిస్తాను. అండ్ వీడియో అనేది కొంచెం లెంతీగా అయినా కూడా మీకు ప్రతి శారీ డీటెయిలింగ్గా చూపిస్తాను. One week to ten days లోపల మీకు శారీ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి రీచ్ అవుతుందండి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వెబ్సైట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేసి అడగండి. All over India home delivery ఉంటుంది. మీరు అడ్రస్లో మెన్షన్ చేసేటప్పుడు pin code, phone number, phone number కూడా వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేయకండి. మేము కొరియర్ బాయ్ ఏదైతే కాల్ చేస్తే మీరు లిఫ్ట్ చేస్తారో అదే నెంబర్ చేయండి. మీరు అక్కడ అవైలబుల్ లేకపోతే పార్సల్ అనేది రిటర్న్ వస్తుంది. రిటర్న్ వచ్చాక మాత్రం మేము షిప్పింగ్ అమౌంట్ కట్ చేసుకొని మీకు ప్రోడక్ట్ పెట్టిన అమౌంట్ మాత్రం రీఫండ్ చేస్తాము. ట్రస్టబుల్ అండి. అండ్ ఒకవేళ రాధా కలెక్షన్లో ఏదైనా బ్లౌజ్ బుక్ చేసుకొని రాలేదు అనే వాళ్ళు నిరభ్యంతరంగా కామెంట్ చేయండి. ప్రతి దానికి రీజన్ ఒక రి రిటర్న్ రిటర్న్ వచ్చే పార్సల్స్ మాత్రం ఉంటున్నాయండి. ఎందుకంటే అడ్రస్ మిస్టేక్ వల్ల, మీరు కాల్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల, అంతేగాని ప్రోడక్ట్ పంపించకపోవడం అనేది ఉండదు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, రాధా కలెక్షన్లో వాట్సాప్ బుకింగ్స్ అనేవి ఏవీ లేవండి. Radha Collection నెంబర్ అని ఎవరైనా కామెంట్లో చెప్పినా, ఇంకేదన్నా రాధా కలెక్షన్లో శారీ కావాలంటే వాట్సాప్లో బుక్ చేసుకోండి అన్నా కూడా నమ్మకండి దయచేసి. రాధా కలెక్షన్లో ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ వెబ్సైట్ ద్వారా, అలానే షాప్కి వచ్చి, ఈ రెండే ఉంటాయండి, అంతకుమించి ఉండదు. దయచేసి ఇంక వేరే వేరే నంబర్లకు మీరు మెసేజ్ చేసి అమౌంట్ పే చేసి మీకే చేసామని మాకు అనకండి. ఎందుకంటే నిన్న ఒక మేడం కాల్ చేస్తారు, ఈ నెంబర్కి కాల్ చేస్తామంటే ఈ నెంబర్ మీకు ఎక్కడ దొరికింది అని అంటే కామెంట్ బాక్స్లో చూసారంట, Radha Collection నెంబర్ అని ఎవరో పెట్టారంట. సో కామెంట్ నేను ఏదైనా నెంబర్ ఇవ్వాలనుకుంటే నేను వీడియోలోనే ఇస్తాను, లేదా యూట్యూబ్ టైటిల్లో ఇస్తాను, అంతేగాని నేను కామెంట్ బాక్స్లో చెప్పాను కదా, చాలా చీటింగ్స్ జరుగుతున్నాయండి. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే, బ్లౌజ్ మ్యాచింగ్ అనేది మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చినట్టు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి నైంటీ పర్సెంట్ కలుస్తుంది, టెన్ పర్సెంట్ కలవకపోవచ్చండి. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. మీకు వీలైతే స్టోర్కు శారీస్ తీసుకొని వచ్చి పక్క పక్కన పెట్టి చూసుకొని, నేను ముందుగానే చెప్తున్నాను. లేదు మాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది, ఇది మిక్స్డ్ కలర్ కాదు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అండ్ సారీస్ కలెక్షన్ చూద్దాము. హలో అండి, నమస్తే. ఈ శారీ మనకి బనారస్ కంచి స్టైల్లో శారీ అని మంచి trending design. Brown colour border చాలా మంది అడుగుతున్నారు. మనకి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పైన సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, ఈ బ్లౌజ్కి నా సజెషన్ ఏంటి అని అంటే, ఇప్పుడు నేను వేసుకుంది కూడా నాకు ఇలానే వచ్చింది బ్లౌజ్. బట్ నేను ఏంటంటే బార్డర్ యూజ్ చేసుకున్నాను, మిడిల్లో ప్లెయిన్ క్లాత్ యూజ్ చేసుకున్నాను. ప్లెయిన్ క్లాత్ వేసుకున్నంత అట్రాక్షన్ ఇలా వేసుకుంటే రాలేదని నేను ముందుగా నా ప్రోడక్ట్ అయినా నేనే చెప్తున్నాను, ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇలా ఉంటుంది శారీ మొత్తం. సిద్దిపేట స్టోర్లో అలాగే వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. దీని కోడ్ వచ్చి దీని కాస్ట్ వచ్చి వన్ సిక్స్ ఫైవ్ జీరో కాబట్టి కోడ్ కూడా మనకి R C one six five zero అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇదండి, మెహందీకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. కొంచెం బిగ్ సైడ్ బూటీలు వస్తే టోటల్ మనకి ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం. అండ్ పికాక్ వస్తుంది బార్డర్లో. మంచి సాఫ్ట్ సిల్క్ క్లాత్ అండి. శ్రావణ మాసానికి మాత్రం బెస్ట్ కలెక్షన్ అనుకోవచ్చు. వీటికి సంబంధించిన కలర్ కాంబినేషన్ మగ్గం వర్క్స్ కూడా మనకి రేపు వెబ్సైట్లో అప్లోడ్ అవుతాయి. అలా మగ్గం వర్క్స్ కూడా తీసుకోవచ్చు. శారీ మనకి ఈ విధంగా ఉంటుంది టోటల్. అండ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది. వీవింగ్ అండి, టోటల్ వీవింగ్ శారీ కాబట్టి పర్ఫెక్ట్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఈ జరీ కూడా మరీ బ్రైట్నెస్గా అట్లా కాకుండా మంచి ఏంటంటే క్లాసీ లుక్లా చాలా బాగుంటుంది. వింటేజ్ స్టైల్లో జరీ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చి లైట్ పింక్కి మెజంతా పింక్ బార్డర్ అండి. అండ్ టోటల్ మనకి చెక్స్ వస్తాయి. ఇవన్నీ మనకి వీవింగ్ చెక్స్. ఇవి వచ్చి మనకి one six five zero rate, one six five zero code కూడా R C one six five zero code పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ మొత్తం మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ వస్తుందండి. మగ్గం వర్క్ మాత్రం బెస్ట్ చాయిస్ అనుకోవచ్చు వీటికి. ఇది వచ్చి మనకి one six five zero. Next వచ్చి మనకి కృష్ణ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్ అండి.
నెక్స్ట్ వచ్చి డార్క్ గ్రీన్ అండి. మీకు వీడియోలో బ్లాక్ లాగా అనిపించచ్చు, లేదు డార్క్ గ్రీన్కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్. పూజలకు మాత్రం పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరోకి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. మరొక కలర్ కాంబినేషన్ అండి, లావెండర్ పింక్ మిక్సింగ్ కలర్లో వచ్చింది. ఇది బాగా ట్రెండ్ అవుతున్న కలర్ ప్రజెంట్. బార్డర్ మాత్రం డిఫరెంట్గా వచ్చింది బ్రౌన్ కలర్ కాంబినేషన్లో. టూ సైడ్స్ బార్డర్స్ వస్తే ఈక్వల్ బార్డర్ మాత్రం రాదండి. కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పైన సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరోకి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి లావెండర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అని, మధ్యలో పికాక్స్ టూ పికాక్స్ కదా బర్డ్స్ టూ వచ్చాయి, బుట్టి వచ్చింది, చాలా బాగుంది. అండ్ బార్డర్లో మాత్రం టైగర్ డీర్ ఇలా వచ్చిందండి. టూ సైడ్ ఈక్వల్ బార్డర్స్లో మనకి కడ్డీ బాబు. నెక్స్ట్ వచ్చి లావెండర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. బూటీస్ కూడా చాలా బాగున్నాయి. బూటీస్ బర్డ్స్ డిజైన్తో వచ్చింది. బార్డర్లో మనకి టైగర్ డీర్ ఇలా వచ్చింది. డౌన్లో మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ పళ్ళు కూడా సేమ్ బ్రౌన్లో వస్తుంది. ఇది కూడా మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరోలో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. సిద్దిపేట స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. దీనిలో వచ్చి మనకి బార్డర్ బ్రౌన్లో వచ్చిన ఎడ్జ్లో మాత్రం గ్రీన్ కలర్ వచ్చిందండి. శారీ బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓవరాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి brown colour, same brown green colour కాంబినేషన్తో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి ఆనియన్ పింక్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. నేను ఇప్పుడు నేను చూపించే మాత్రం వన్ సిక్స్ ఫైవ్ జీరో అండి. ఈ రేట్ ఏదైనా చేంజ్ అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. మీరు వెబ్సైట్కి వెళ్ళి W W dot Radha collection dot ఇన్లో search bar డౌన్లో ఉంటుందండి. R C one six five zero అని మీరు టైప్ చేస్తే మీకు ఈ కలెక్షన్, ఈ రోజు కలెక్షన్ వస్తుంది. ఒకవేళ ఫాస్ట్గా సేల్ అయితే మాత్రం, అంటే ఈ వీడియో కనుక మీరు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత కనుక చూస్తే ప్రోడక్ట్ అనేది సేల్ అయ్యి ఉంటాయి. ఇది మరొక మోడల్ అండి. టమాటా పింక్కి లావెండర్ బార్డర్ వచ్చింది. టోటల్ మనకి శారీ మొత్తం జరీ లైన్స్ వస్తాయి.
థౌజండ్ అబోవ్ వచ్చింది అది ఎంత రేట్స్? అదే జస్ట్ డైమండ్స్ ఏ లేదు, జస్ట్
శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి టిష్యూ గ్రీన్ అండి, టిష్యూ పార్ట్. దీనికి మనకి బార్డర్ వచ్చి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టిష్యూ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ శారీ. దీని కాస్ట్ వచ్చి కూడా మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరో. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, సేమ్ లావెండర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్. బార్డర్లో మనకి పికాక్స్ వచ్చాయి. పికాక్స్ కూడా ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి మనకి. అండ్ లైన్స్ క్రాస్గా వస్తాయి, శారీ మొత్తం లైన్స్ క్రాస్గా వచ్చి టోటల్ బర్డ్ డిజైన్ వస్తుంది. శారీ మనకి ఓవరాల్ లుక్ ఈ విధంగా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇదండి, న్యూ డిజైన్ ఇది. ఈ కలర్ మనకి మార్కెట్లో ప్రజెంట్ చాలా అడుగుతున్న కలర్. నాకు పర్సనల్గా కూడా ఫోటో పెట్టి ఇలాంటి కలర్ కాంబినేషన్ తీసుకురమ్మని చాలామంది అడిగారు. ఈ విధంగా ఉంటుందండి. మనకి డాలర్ బూటీ ఉంటుంది, డాలర్ బూటీ మధ్యలో పికాక్ ఉంటుంది. బార్డర్ కూడా టోటల్ మనకి పికాక్ డీర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, బ్రౌన్ కలర్ కాంబినేషన్. కేవలం వన్ సిక్స్ ఫైవ్ జీరో. మరొక కలర్ కాంబినేషన్ అండి, బ్లూకి లావెండర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మాత్రం చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్లో why one six five జీరోకి. మరొక డార్క్ రామా గ్రీన్ అండి, రామా రామా గ్రీన్కి brown colour combination and Gadwal స్టైల్లో పైన బూటీ వస్తుంది. రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి బార్డర్లో, మనకి ఇలా రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ పైన బార్డర్ కూడా చాలా క్యూట్గా చిన్నగా వచ్చింది. దీనిలో కూడా మనకి రోజ్ బార్డర్స్ వచ్చాయి. శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. ఆనియన్ పింక్ అండి, టోటల్ మనకి వీవింగ్ వస్తుంది, శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. బార్డర్ మనకి పర్పుల్ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ వైన్ కలర్ అండి, వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం మనకి సిల్వర్ గోల్డ్ బూటీ, సిల్వర్ బూటీ ఇలా వస్తుంది. అండ్ బార్డర్ గ్రీన్ కలర్తో పీకాక్ వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది టోటల్గా. ఇది కూడా మనకి వన్ సిక్స్ ఫైవ్ జీరోకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ మనకి రెడ్ ఆఫ్ వైట్ మిక్స్ అయితే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ ఉంది. టోటల్ మనకి పికాక్ బూటీ, ఇదంతా పీకాక్ బూటీ వస్తుంది. బార్డర్ వచ్చి మనకి రెడ్ కలర్ వస్తుంది.
మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అలాగే రెడ్లో చాలా మంది అడుగుతున్నారండి. టూ మోడల్స్ తీసుకురావడం జరిగింది. టోటల్ మనకి రెడ్ వస్తుంది. క్లాత్ వచ్చి మస్టర్డ్ సిల్క్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్లు రెండు సేమే, బట్ ఇది వచ్చి మనకి బర్డ్ డిజైన్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని కాస్ట్ కాస్ట్ వచ్చి వన్ సెవెన్ ఫైవ్ జీరో. మీకు వెబ్సైట్లో చూడాలనుకుంటే R C one seven five zero అనే కోడ్ పైన అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి వచ్చే వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని స్టాఫ్ని అడిగితే మా స్టాఫ్ చూపిస్తారు. ఇప్పుడు నేను చూపించే కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా న్యూ మోడల్స్ వచ్చాయి. రేట్ అనేది వన్ ఎయిట్ ఫైవ్ జీరో అండి. నేను ఇప్పుడు ఇవి కావాలనుకుంటే మీరు వెబ్సైట్కి వెళ్ళి వన్ ఎయిట్ ఫైవ్ జీరో అని సెర్చ్ చేస్తే ఈ కలెక్షన్ అనేది వస్తుంది. వన్ బై వన్ చూపిస్తాను. మనకి డార్క్ పర్పుల్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఇది లాస్ట్ టైం పెట్టిన అండి, వీడియో చాలా లెంతీ అవుతుందనే ఉద్దేశంతో. అండ్ ఇది నేవీ బ్లూ బ్లూకి మెజంతా పింక్ బార్డర్ వచ్చింది. అండ్ మెజంతా పింక్కి లైట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ మెహందీ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్, గ్రీన్కి royal blue colour combination, bottle గ్రీన్కి baby colour baby pink colour combination చాలా బాగుంది. అండ్ బూటీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ నాకు తెలిసి ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మంచి గోల్డ్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్ అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వన్ ఎయిట్ ఫైవ్ జీరోకి బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ కట్టుకొని వ్రతం చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏదైతే బార్డర్ వస్తుందో అదే మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. కాకపోతే నా సజెషన్ ఏంటి అని అంటే మగ్గం వర్క్ వేసుకుంటే మాత్రం శారీ లుక్ అనేది ఇంక ఎక్సలెంట్గా ఉంటుంది. బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అండ్ నేను తీసుకున్న శారీ అండి వైన్ కలర్కి డౌన్లో మళ్ళీ సేమ్ వైన్ కలర్ బార్డర్ వస్తుంది, డౌన్లో గ్రీన్ కలర్ వస్తుంది మిడిల్లో. నాకు కొత్తగా అనిపించింది అండ్ బడ్జెట్లో అనిపించింది. వన్ ఎయిట్ ఫైవ్ ఫైవ్ జీరోకి బెస్ట్ చాయిస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్కి magenta pink colour combination. And ఎక్కువ మంది అడిగారు, ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అనుకోవచ్చు అండి, rust colour with ink blue colour combination. Rust colour మాత్రం ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది. Orange and rust colour present బాగా ట్రెండ్ అవుతుంది. దీనికి మనకి పైతానీ బార్డర్ స్టైల్లో వచ్చిందండి బ్లౌజ్, చాలా బాగుంది. అండ్ బూటీస్ కూడా స్మాల్గా వచ్చింది, లైట్ గ్రీన్ కలర్లో బూటీస్ వచ్చాయి. Rust colour, blue colour, green and light pink colour కాంబినేషన్తో శారీ మొత్తం హైలైట్ అయిందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి వన్ ఎయిట్ ఫైవ్ జీరో. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చి గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సేమ్ ప్రతిదీ ఓపెన్ చేయలేకపోతున్నాను, వీడియో అనేది లెంత్ అవుతుందని. నెక్స్ట్ వచ్చి ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్. బార్డర్లో మనకి లైన్ రావడం వల్ల ఈ వీవింగ్ లైన్ చాలా బాగుంది, ఒక ముగ్గు లెక్క వచ్చింది, చాలా బాగుంది. కేవలం one eight five zero. Next ఈ డిజైన్, నాకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. మెయిన్గా ఈ బార్డర్ అనేది హైలైట్ అయింది అండ్ కట్టుకుంటే కూడా న్యూ లుకింగ్ లుకింగ్ వస్తుంది. మార్కెట్లో ఇంక ఈ డిజైన్ రాలేదండి. డిజైన్ వైజ్గా మీరు కట్టుకుంటే మాత్రం ఒక దాదాపు మూడు వేల పైన చీర లెక్క కనిపిస్తుంది. కేవలం వన్ ఎయిట్ ఫైవ్ జీరో. ఇది ఎంత పెట్టినాం మనం? లెవెన్ ఎయిటీన్ ఫిఫ్టీనా? ఓకే, నాకు అదే అనిపిస్తుంది. ఇది లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చి మనకి one eight double zero, eighteen hundred. వెబ్సైట్లో కూడా ఆర్సీ ఎయిటీన్ హండ్రెడ్ అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. అండ్ ఈరోజు సిద్దిపేట స్టోర్లో థౌజండ్ రూపీస్ సారీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. మొన్న హైదరాబాద్లో స్టోర్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సారీ మనకి ఈ విధంగా ఉంటుంది. జస్ట్ రూపీస్ ఎయిటీన్ హండ్రెడ్కి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. హెందీ గ్రీన్కి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ లీఫ్ గ్రీన్కి baby pink colour combination, border మాత్రం హైలైట్ అయిందండి. కేవలం ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్కి. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది ఓ వెబ్సైట్లో తీసుకొని కింద కామెంట్లో వాట్సాప్లో ఆర్డర్ తీసుకోండి అంటున్నారు. మనకి వాట్సాప్ నెంబర్స్ అనేవి ఏవి పనిచేయట్లేదండి, టోటల్ బ్లాక్ అయిపోయాయి. మీకు మెసేజ్ చేసినా ఆ బ్లాక్ అయిపోయాయి కాబట్టి ఆ మెసేజ్ అనేది మాకు రీచ్ కాదు. మీరు రాధాకృష్ణ ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే అది వెబ్సైట్ are స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి బెల్లం కలర్ అంటారు కదా, దానికి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ దగ్గర దగ్గర సేమ్ కలర్ కాంబినేషన్తో ఇంకు బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ మాత్రం చాలా బాగుందండి, బార్డర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు నచ్చినా నచ్చకున్నా రివ్యూ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్లో ఫైవ్ హండ్రెడ్ కే కాగానే మీకు గివ్ అవే కూడా డిస్పాచ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ కాంబినేషన్ అండి, బ్రౌన్ కలర్ బార్డర్ చాలా మంది అడుగుతున్నారు. స్టోర్లో బ్రౌన్ కలర్ అసలు మగ్గం వర్క్స్ ఉండట్లేదండి. ఈరోజు స్టాక్ వచ్చాయంటే ఆ రోజు సేల్ అయిపోతున్నాయి, అంత బాగా వస్తున్నాయి. నా దగ్గర అనే కాదండి, మార్కెట్లో బ్రౌన్ కలర్ బార్డర్స్ అనేవి ఎక్కువ సేల్ అవుతున్నాయి కాబట్టి ప్రొడక్షన్ శ్రావణ మాసానికైనా దసరాకైనా కూడా ఇప్పుడు బ్రౌన్ కలర్ బార్డర్ హైలైట్ అవుతుంది. బాడీ కలర్ ఏదైనా కూడా బ్రౌన్ కలర్ బార్డర్ హైలైట్ అవుతుంది. నేను కూడా ఎక్కువ మగ్గం వర్క్స్ బ్రౌన్ కలర్లో వేపిస్తున్నాను. జస్ట్ ఒక వన్ వీక్ టు టెన్ డేస్లో మనకి స్టోర్లో కూడా బ్రౌన్ కలర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది మనకి డార్క్ బ్రౌన్ కలర్కి రస్ట్ కలర్ బార్డర్ అండి, విత్ బూటీస్తూ ఉంటాయి. ఇది కూడా మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ కాంబినేషన్ మెజంతా పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ ఫైవ్ జీరోకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి వన్ నైన్ ఫైవ్ జీరోకి చూపించబోతున్నాను, చూడండి. నెక్స్ట్ వచ్చి మీకు పట్టు సారీస్ చూపిస్తున్నానండి, సెమీ పట్టు. కాకపోతే జస్ట్ ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ దానికి రిప్లికా రెడీ చేసాము. దానికి దీనికి డిఫరెంట్ మీకు చెప్తే కానీ తెలియదు. చాలా బాగుంది. వన్ నైన్ ఫైవ్ జీరోకి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. థౌజండ్ బూటా, పళ్ళుకి ఈ విధంగా వస్తుంది టాజిల్స్. అండ్ బ్లౌజ్ మనకి సేమ్ పట్టు శారీలో ప్యూర్ పట్టులో ఏ విధంగా వస్తుందో ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి వన్ నైన్ ఫైవ్ జీరో మాత్రమే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవన్నీ మనకి వన్ నైన్ ఫైవ్ జీరో అండి. ఆల్రెడీ కస్టమర్ స్టోర్కి వచ్చారు, సో అందుకోసమే వీడియో అనేది ఎండ్ చేస్తున్నాము. మీకు ఇది కావాలనుకుంటే, ఇందులో ఫొటోస్ కావాలనుకుంటే మనకి వెబ్సైట్కి వెళ్ళి ఆర్సీ వన్ నైన్ ఫైవ్ జీరోలో మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయి.